ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి రక్తము చిందించి పాపము నుంచి మనం విడిపించి ఆ రక్తంతో కడిగి పరిశుద్ధపరిచాడు. అంతటితో ఆయన విమోచన కార్యం జరిగిపోయింది, మనకు రక్షణ కలిగింది. అయితే ఈ రక్షణను కాపాడుకోవడానికి, ఈ రక్షణను అంతవరకు మనము నిలుపుకోవడానికి మనకేం అవసరం అంటే ఆత్మశక్తి అవసరం. అందుకనే దేవుడు ఆయన వెళ్ళిపోయిన తర్వాత, శిలువ కార్యం ముగించి పునరుద్ధారణ లేచిన తర్వాత ఆ పునరుద్ధానపు బలాన్ని పొందుకుని ఈరోజు ఈ చివరి దినాల్లో సాక్షులుగా బ్రతకాలంటే మన బ్రతుకులు ఏముండాలంటే పరిశుద్ధ. మనం పొందుకున్న ఆత్మను, అందుకనే పరిశుద్ధత పొందిన వారై పరిశుద్ధులుగా ఉండటకు పిలువబడిన వారని కొరింథీయులకు రాసిన పత్రికలు అంటాడు. పరిశుద్ధత పొందినవారు అంటే పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడ్డాం, పొందిన వారై ఉండడానికి పిలువబడ్డాం. కాబట్టి అంతవరకు ఈ పరిశుద్ధాత్మతో మనం నింపబడి బలపరచబడి ఆయన రూపంలో మార్చబడ్డానికి దేవుడు మనకు పరిశుద్ధాత్మను దయచేసి. అందుకనే మనం కూడా ఆత్మచేత నింపబడలేకపోతే పరలోక రాజ్యంలోకి వెళ్ళలేమని బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడి, ఆత్మచేత నింపబడిన వాడు నా కుమారుడు కాడు అని రాయబడి రాయబడింది.